NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
నంబర్ ఇస్తాను, ఫీడ్ చేసుకోండి.
గారి ఆధ్వర్యంలో జరుగులాగిన మీరు ఏర్పాటు చేసినందుకై స్తోత్రం.
సంగీత, ఓయ్
ఈ ఆహారాన్ని పవిత్రపరచండి నాయన. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ నాయన సార్ గారిని, ఆయన చేసిన పనులను, ఆయన ఆరోగ్యాన్ని నాయన ఆశీర్వదించు.
సంగీత, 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 ఎందుకు? ఓయ్ సంగీత్, వినిపిస్తుందా?
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి జన్మదినం కావడం వల్ల ఈరోజు తెలుగుదేశం క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు అయిన నేను ఈ స్వామిదాసు ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి మూద ఆసుపత్రి ముందర అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. ఎందుకంటే బైబిల్లో కూడా నీ నీ శత్రువులను ప్రేమించుడి, అన్నదానం చేయుడి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ అన్నదాన కార్యక్రమం ఆయనకు మంచి జరగాలని దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి ఈ కార్యక్రమం మేము చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఎవరెవరు ఆకలిగా ఉన్న వారందరూ ఈరోజు ఈ ఆసుపత్రి ముందర అన్నదాన కార్యక్రమం పెట్టాము. ప్రతి ఒక్కరూ ఈరోజు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం కాబట్టి దేవుడు కూడా యేసయ్య ఆయనకు ఎమ్మెల్యే గారికి మంచి పరిపాలన మంచి పరిపాలన అందించాలని ఈరోజు మేము మనపూర్వకంగా కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమాలు అనేకంగా అర్బన్లో ఈరోజు చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం చేయాలి, బొకేలు పూలహారాలు వద్దు అని ఎమ్మెల్యే గారు చెప్పిన వెంటనే మేము ఈ మంచి కార్యక్రమానికి పూనుకున్నాము. కాబట్టి దేవుడు కూడా ఆయనను ఆశీర్వదించాలని, అలాగనే ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు దేవుని ఆశీస్సులతో ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయినాడు. ఆయన కూడా మంచి ఆరోగ్యం దేవుడు దయచేయాలని, ఆయన మంచి పరిపాలన అందించాలని మనసారా కోరుకుంటున్నాను.